Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బాయిల్డ్ ఎగ్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామండి. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కూడా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా ఈ రెసిపీని ఈజీగా చేసేయగలరండి. బ్యాచిలర్స్కి కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ వంట చేయాలనుకుంటే ఇలా ఒక్కసారి కోడిగుడ్డు ఫ్రై చేయండి, అందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకోవాలండి రెసిపీ కోసం. అందుకోసం మిక్సీ జార్లోకి కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు ఒక మూడు టేబుల్ స్పూన్లు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, అంటే ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి ప్రస్తుతానికి. అలాగే రెండు టీ స్పూన్ల కారం వేసుకొని మూడింటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పది వెల్లుల్లి రెబ్బల్ని వేసి మరొక్కసారి గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇందులోకి పావు టీ స్పూన్ చొప్పున కారం ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని వెంటనే ఉడికించి కట్ చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్లను వేసుకోవాలి. ఈ కోడిగుడ్లని ఇలాగా పొడవుగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుందండి చూడ్డానికి కానీ. సో ఈ కోడిగుడ్ల పై లేయర్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ చూస్తున్నారా బాగా క్రిస్పీగా అయ్యాయి. ఇలా వేపుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్ని కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇందులో పోపు దినుసులు ఎక్కువగా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. క్రిస్పీగా అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది కదా. సో పోపు దినుసులు బాగా వేగిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలే తీసుకోండి, ఉల్లిపాయలు ఎక్కువగా పడతాయండి ఈ వేపుడికి. అలాగే రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయల్ని కాస్త ఎర్రగా వేపుకోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాక తగినంత పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వేస్తున్నాను. పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇక వెంటనే ముందుగా ఉడికించి అలాగే ఆయిల్లో వేయించినటువంటి ఈ కోడిగుడ్లను వేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసి తాలింపులో అంతా కూడా బాగా కలిసే విధంగా ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారం తగినంత వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నానండి. నేను ఇక్కడ ఆరు కోడిగుడ్లు తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా కారపొడి కూడా వేసుకోవాలన్నమాట. సో కారపొడి వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇలాగే మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో కోడిగుడ్డు కొబ్బరి కారం వేపుడు రెడీ అయిపోతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. చూసారు కదా, రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరికీ నచ్చుతుందన్నమాట. వేడివేడి అన్నంలో ఈ ఫ్రై కలుపుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.